సామర్లకోట మండలం పి వేమవరం గ్రామం నందు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కలెక్టర్, అధికారులు మరియు పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా గ్రామ మధ్యలో ఉన్న డంపింగ్ యార్డు సమస్యపై అధికారులు దృష్టి సారించారు. ఎన్నో ఏళ్లగా ఈ సమస్యను ఎదుర్కొంటున్నామని, తమ బాధను ఇప్పటి వరకు ఎవరూ పట్టించుకోలేదంటూ ప్రజలు వాపోయారు. సమస్య పరిష్కారానికి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ శ్రీకారం చుట్టారు. మిగిలిన మొత్తం అతి త్వరలో పూర్తి చేస్తామని అధికారులు హామీ ఇచ్చారు. అనంతరం చినరాజప్ప మాట్లాడుతూ పరిశుభ్రమైన వాతావరణం ద్వారా ప్రజారోగ్య పరిరక్షణ, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించడం, ఆర్థిక ప్రయోజనాలను మెరుగుపరచడం, పిల్లలు భవిష్యత్ తరాల వారికి పర్యావరణ పరిశుభ్రతపై అవగాహన కల్పించడం తదితర లక్ష్యాలతో ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. అనంతరం ముసిరెడ్డి శ్రీరాములు రాంబాబు ఆధ్వర్యంలో పి వేమవరం గ్రామంలో ఉన్న టీడీపీ కార్యాలయంలో నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే చినరాజప్ప, కూటమి నాయకులు కలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వచ్చినా ఏ ఊరు వచ్చినా ఆ డంపింగ్ యార్డ్ చూడటం, అదేంటి బాబు ఇక్కడ ఉంది, రోడ్డు మీదకి వచ్చేస్తుంది, వాసన వచ్చేస్తుంది అనుకోవడం తప్పించి దాన్ని ఎప్పుడు కూడా మనం దాన్ని ఏం చేయలేకపోయాం. నేను వచ్చిన అసలు దాన్ని అంతా తీసి గోడ కడతారనుకున్నాం. మళ్ళీ వీళ్ళందరూ ఉన్నారు, ఇక్కడ కాదండి బయటికి పంపించాలని చెప్పి చెప్పడంతో దాని మీద డబ్బులు ఇచ్చి కొంచెం డబ్బు ఇచ్చి బయటికి పంపించేద్దారని చెప్పి టెండర్ పిలిపించాం. అది కూడా వర్కౌట్ అవ్వలేదు. దాన్ని ఇప్పుడు ఎలా చేయాలని ఆలోచించి దాన్ని అంతా కూడా బయటికి తీసి మనం వేరే ప్లేస్ చూసి డంపింగ్ యార్డ్కి అంతా మనం ఏర్పాటు చేసుకుని ఎలా చెత్త అంతా కూడా అక్కడ పాడేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే గ్రామాల్లో రోడ్లు అన్నీ వేయడం కోసం రోడ్లు డబ్బులు కూడా ఇచ్చాను. రోడ్డుకు మనం శంకుస్థాపన చేసాం, అవన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. గ్రామంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా పరిష్కారానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే బరి గ్రౌండ్ బాగు చేయాలని చెప్పి నిర్ణయించి ఆ బరి గ్రౌండ్ బాగు చేస్తాం. అలాగే ఎస్సీలకి బరి గ్రౌండ్ లేదంటే అక్కడ కూడా ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆ సైడ్ కూడా అక్కడికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అంటే మన అన్ని పనులు కూడా 100% చేయాలని ఆలోచనతో ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు కూడా. ఎలా ప్రతి గ్రామం బాగుపడాలన్నది ఒకటి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గారు తీసుకున్న తర్వాత పంచాయతీరాజ్ గారు మినిస్టర్గా మనకి ఈవేళ పెద్దాపురం నియోజకవర్గానికి 20 కోట్ల రూపాయలు మనకి ఇక్కడికి వచ్చినాయి. మనకి అంటే ఎన్ఆర్ఐజీసీ ద్వారా 20 కోట్ల రూపాయలు వచ్చినాయి. ఆ రోడ్లన్నీ కూడా మనం ఇవాళ గ్రామాల్లో రోడ్లన్నీ కూడా మనం వేయటం జరుగుతుంది. ఎలా ఒక ప్లాన్ తోటి ఆయన వెళ్తున్నాడు. ఇవాళ మన గ్రామాలన్నీ కూడా బాగుపడాలని చెప్పి పంచాయతీ మినిస్టర్ గారి బాధ్యత.
స్వచ్ఛ దివస్ అని కార్యక్రమాన్ని షురూ చేస్తున్నాము. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ అంటే ప్రతి నెల మూడో శనివారం మనం అందరూ కలిసి గ్రామంలో శుభ్రం చేయాలి. ఇది ఒక్క రోజే కాదు, ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా అందరూ మన ఇళ్ళ ఎలా శుభ్రం చేసుకుంటామో అలాగే మన గ్రామం, మన రోడ్లు, అన్ని పబ్లిక్ చోట్లు ఇది మొత్తం క్లీన్గా ఉంచుకోవాలి. అంటే ఇది మన బాధ్యత. మనం డిపార్ట్మెంట్ వైపుని మీకు ఎలా ఏం కావాలో అది హెల్ప్ కానీ క్లెన్లీనెస్ కానీ మనం చేస్తాము. అలాగే మీరు కూడా మనకి సహాయం చేసి మన రోడ్లు, మన పబ్లిక్ ప్లేస్లు, పార్క్లు, పంచాయత్ సెక్రటరీ ప్లేస్లు ఇది మొత్తం మనం కూడా శుభ్రం చేసుకోవాలి. మీ సహాయం నేను కూడా కోరుతున్నాను. అందరూ భాగవహించి మంచిగా ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ సంవత్సరానికి అండ్ it will continue, అంటే ఇన్ను ముందు కూడా కంటిన్యూ చేసుకోవడానికి మీ అందరూ సహాయం చేసుకోవాలి అని నేను కోరుతున్నాను.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివసం పెట్టాడు. మన ఊరిని ఎవరో వచ్చి ఎవరో బాగు చేసుకోవాలి, మనమే బాగు చేసుకోవాలి. మన ఊరు రాజశేఖర్ గారిని మొదలుపెట్టుకుంటే ఊరంతా ఎక్కడికక్కడ డస్ట్ తెచ్చి గేదెలు ఉన్న వాళ్ళు లేకపోతే ఇంటి దగ్గర ఉన్న చెత్త అంతా బయట తెచ్చి రోడ్డు పారేస్తున్నారు. మన ఎన్నిసార్లు పంచాయతీలు సెక్రటరీ గారిని ఒత్తిడి తెస్తే మాత్రం ఆయన మాత్రం ఏం చేస్తారు, మన శుభ్రం మనం చేసుకోవాలి. సంవత్సరం ఒకసారి ముందు 5 సంవత్సరాలు కూడా ఎక్కడ డంపింగ్ యార్డ్ శుభ్రంగా 5 సంవత్సరాలు నాకు తెలిసి 15 సంవత్సరాల నుంచి డంపింగ్ యార్డ్ అక్కడే ఉంది. తరచుగా ముందు 5 సంవత్సరాలు మనం చాలా ప్రయత్నాలు చేసాం మన గవర్నమెంట్లో. కనీసం ఒక ట్రాక్టర్ చెత్త కూడా బయటకు వెళ్ళలేదు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజప్ప ఆదేశం ప్రకారంగా దానికి 2 లక్షలు ఇచ్చారు బయటకు పోమని, కానీ సరిపోక ఆగిపోయింది. రేపొద్దున మళ్ళీ రాజప్ప ఆదేశాలతో ఇంకో స్టార్ట్ చేస్తారు వరకు రేపు మొత్తం 4-5 రోజులు మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. తర్వాత డంపింగ్ యార్డ్ కూడా సైట్ చూస్తారు కదా, మన ఎంఆర్ఆర్ గారు వచ్చారు, సైట్ ఏదో చూస్తారన్నారు. కానీ శుభ్రం చేసుకునే బాధ్యత మన మీదే ఉంది. ప్రతిదీ మనమే బాగు చేసుకుంటే మనమే బాగు చేసుకుంటున్నాం. కానీ మనం శుభ్రం చేసుకుంటే ఇందాక మనం ఇక్కడ ఏదో ప్రతిజ్ఞ చేసిన దాని ప్రకారం ఎవరో పట్టించుకోవట్లేదు. ఆ కాగితం పరిమితి అంటే మనం ప్రతిజ్ఞ చేస్తాం, మళ్ళీ పక్కన పెడేస్తున్నాం. అందుకని ఏంటంటే మన ఊరు మనమే శుభ్రం చేసుకుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.